అమ్మా మరి ఇప్పుడు నాకు నా మనవరాలకి ఎలాగుంది అమ్మ అన్నాను. అంతే బరువు ఎక్కువ ఉన్నది అమ్మ అన్నారు. అయితే మరి ఎలాగ అమ్మ కాన్పు చేయ చేస్తే చేయాలంటే అమ్మ మాకు తెలియదు అమ్మ, నన్ను డ్యూటీ దిగేస్తున్నాను, డాక్టర్ అమ్మ వస్తా సంత కొడతా తీసుకుపోండి అన్నారు. అంతే డాక్టర్ అమ్మ వచ్చింది, ఆపరేషన్ కేసులోకి వెళ్ళిపోయింది, పిల్లని చూడకుండా పోయింది. అది మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ డాక్టర్ మళ్ళీ పోయేటప్పుడు కూడా కారుకాడికి వెళ్ళాను. కారుకాడికి వెళ్తే ఏమమ్మా తొలిచూరు మీరు కూడా కనుక్కున్నారు కదా బిడ్డల్ని, తొలిచూరు ఎలా ఉంటుంది మీకు తెలియదా మీకు సంగతి అన్నది. అంతే తెలిసి అమ్మ మరి మరి కానుపు వచ్చింది మనం వెళ్ళిపోతాం అంటే మధ్యాహ్నం అన్నం తినేసి వచ్చేస్తాను, అన్ని నిమిషాల పక్కన వచ్చేస్తాను అన్నారు. అది కథ.
పన్నెండున్నరకి వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదు.
అది అందులో చేష్టలు అడిగాను, అంతా ఉన్న వాళ్ళు అందరినీ మగవాళ్ళు అడిగాను, ఆడవాళ్ళు అడిగాను పంపించమని, నన్ను కూడా పెట్టాను, పంపించలేదు. మా మా మాయ కానుపు చేస్తామన్నాలే, మా మాయ కానుపు చేస్తాం నీకెందుకమ్మా, ఏమమ్మా కానుపు చేసే వాళ్ళు మావా మీలా అని అడిగాను. అది ఇప్పుడు చూడు ఏం పని చేసేది అది. అమ్మా
రాత్రి నుంచి అండి రాత్రి తీసుకెళ్తుంది సోయి లేదు అంటున్నారు.
చెప్పారా?
తల్లిని కూడా ఇప్పుడు తల్లిని తగ్గించుకుంటే చాలని మనం అనుకుంటున్నాం.
అనుకున్నాం
రాత్రి తొమ్మిది గంటల నుంచి బతిలాడుతున్నాం, ఇవ్వట్లేదు మనిషిని.
మనిషి నేనేదో రాత్రి కూడా పంపించలేదు, శివపార్వతి కూడా పంపించలేదు.
మేము డెలివరీ చేస్తాం డెలివరీ చేస్తామని ఇవ్వలేదు ఇంతవరకు.
రాత్రి కానుపు చేస్తామన్నారు,
కనీసం పన్నెండున్నర కూడా డాక్టర్ అమ్మ వెళ్ళిపోయేప్పుడు అమ్మ డాక్టర్ అమ్మ మేము మాచాలు తీసిపోయి ఆపరేషన్ చేయించుకుంటాం అన్నా కానీ ఇవ్వలేదు.
రాత్రి శివపార్వతి కూడా కానుపు చేస్తామన్నారు.
నేను గంటలోకి వస్తాను, నన్ను రాబోటికి డెలివరీ అయిపోద్దని చెప్పింది.
వచ్చింది ఇప్పుడు
ఇప్పుడు కూడా రాలేదు. పన్నెండున్నరకి వెళ్ళింది, ఇప్పుడు కూడా రాలేదు.
మాట రాలేదు బాబా, మాట లేదు బాబా.
ఇప్పుడు అమ్మాయికి కూడా సోయలేదు.
వాళ్ళు చేస్తారా మనం చేస్తామా?
లేదా?
ప్రమాదం.